Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో ఏంటంటే అక్షయ పాత్రని ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనేది ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్ వల్ల అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో ఏంటంటే అండి, అక్షయ పాత్ర అండి. ఈ అక్షయ పాత్రను అక్షయ తృతీయ రోజు కానీ, లేదా శుక్రవారం కానీ, లేదా ఇప్పుడు మనకి ఉగాది వస్తుంది కదా, ఉగాది రోజు కానీ ఎలా ప్రతిష్ఠించుకోవాలి పూర్తి వివరాలతో చెప్తానండి. ఆ తర్వాత ఈ అక్షయ పాత్రని ఏం చేయాలో కూడా చెప్తాను. అందులో ఉంచిన వస్తువుల కోసం గురించి కూడా పూర్తి వివరాలతో మీకు తెలియపరుస్తానండి. ఇంకా ఈ అక్షయ పాత్రని ఎందుకు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది కూడా వీడియో షేర్ చేస్తాను. అలాగే ముందుగా మనము ఒక కుండనైతే తెచ్చుకోవాలండి. కుండతో పాటు ఏదో ఒక మట్టి ప్రమిదని కానీ కూడా తెచ్చుకోవాలి. ఆ కుండకైతే మనము ఇంటూ మార్క్ అనేది పెట్టుకోవాలండి. మనం తెచ్చినప్పుడే ఇంటూ మార్క్ అనేది పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళని అడిగినా పెట్టేసిస్తారండి. ఎందుకంటే మనము అది శుభానికి కాదు శుభకార్యానికి కానీ గుర్తుగా ఆ ఇంటూ మార్క్ అయితే వాళ్ళు వేస్తారండి. ఇప్పుడు మనం ఏంటంటే అక్షయ పాత్రని ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఏంటంటే మనం కుండను తెచ్చుకున్నాం కదా, వాళ్ళతో చెప్తే అలా ఇంటూ మార్క్ వేసిన తర్వాత మనం ఇంటికి తెచ్చుకొని ఈ కుండనైతే శుక్రవారం కానీ లేదా ఉగాది రోజు పెట్టుకోండి. ఉగాది రోజు చాలా మంచిదండి ఈ కుండనైతే పెట్టుకుంటే. ఇంకా ఇక్కడైతే పసుపు కుంకుమ తీసుకోవాలండి. పసుపు కుంకుమ అలాగే ఇది జవ్వాది పౌడర్ అండి. ఈ పౌడర్ అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇప్పుడు చూసారు కదా, ఈ జవ్వాది పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలండి. అయితే ఈ అక్షయ పాత్రని ఎందుకు పెట్టుకోవాలంటే ఈ అక్షయపాత్ర ధన ధాన్యాల కోసం, అలాగే ఐశ్వర్యం కోసం. అక్షయము అంటే వృద్ధి చెందడం అండి. మన జీవితంలో వృద్ధి చెందడం కోసం ఈ అక్షయ పాత్రని అయితే పెట్టుకుంటామండి. ఏంటంటే ఈ అక్షయ పాత్రను పెట్టుకోవాలంటే మనము ఎక్కడ పెట్టుకోవాలంటే దేవుడి గదిలో కానీ, లేదా ఆగ్నేయ మూలన కానీ, లేదా బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనము పసుపు కుంకుమ వేసాం కదా, వేసిన తర్వాత జవ్వాది పౌడర్ను కూడా వేసుకున్నాం కదా. తర్వాత పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరాన్ని కూడా తీసుకొని మామూలు కర్పూరము అలాగే పచ్చకర్పూరము రెండు కలిపి తీసుకొని పౌడర్ చేసి ఇందులో వెయ్యాలండి. ఈ అక్షయ పాత్రలో మనం ఎంత సుగంధభరితమైన వస్తువులు వేస్తే అంత మంచిదండి. చెప్పాను కదా, అక్షయము అంటే వృద్ధి చెందడం అండి. మనము ఇప్పుడు చెప్పింది అయితే కాదండి, పూర్వకాలంలో మన పెద్దలు చెప్పిన మాట ఇదైతే. ఇంకా మనము ఈ అక్షయ పాత్రను మనము ఉగాది రోజు పెట్టుకోండి, చాలా మంచిది. ఎందుకంటే ఉగాది రోజు కానీ, లేదా లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కానీ, లేదా మంగళవారం కానీ, లేదా శుక్రవారం కానీ పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ను కూడా వేసుకోవాలి. మనమైతే ఈ పసుపు కుంకుమ మనం పెట్టిన అక్షయ పాత్రకు రాస్తాం కాబట్టి ఈ రోజ్ వాటర్ను కూడా వేసుకొని మనము రాయడానికి, కుండకి రాయడానికి వీలుగా కలుపుకోవాలండి ఈ రోజ్ వాటర్ని అయితే. ఇంకా రోజ్ వాటర్ తక్కువ అయితే కొంచెం వాటర్నైనా వేసి కలుపుకోవాలండి. ఇలాగా మనం ఏంటంటే ఫుల్గా పేస్ట్లా వచ్చినంత వరకు కలుపుకోవాలండి. ఎందుకంటే మన కుండకి రాయడానికి వీలుగా చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. అలాగే కుంకాన్ని కూడా అలాగే కలుపుకోవాలండి. ఇంకా వాటర్ వేసి లిక్విడ్లా కలుపుకోవాలి. ఈ అక్షయ పాత్రను అయితే మీరు ఉగాది రోజు పెట్టుకోండి, చాలా మంచిది. ఎందుకంటే ఉగాదికి మనము కొత్త సంవత్సరం కాబట్టి అన్నీ ఏవైనా మనం కొత్తగా బంగారం అని కొనుక్కుంటాము. ఇలా కొనుక్కోలేకపోయినా ఈ ఒక్క అక్షయ పాత్రను పెట్టుకోండి, ఇంటికి చాలా మంచిది. అక్షయము అంటే చెప్పాను కదండి, వృద్ధి చెందడం. అలాగే మన ఇంట్లోని ప్రతిదీ వృద్ధి చెందుతుందండి. మనం ఏదనుకున్న పనులు కూడా అవుతాయి. అలాగే మనకేంటంటే ధన ధాన్యాలకు కూడా లోటు ఉండదు, ఐశ్వర్యానికి కూడా లోటు ఉండదండి. అక్షయము అంటే వృద్ధి చెందడం కాబట్టి మన జీవితంలో కూడా అలాగే వృద్ధి చెందుతామండి మనం కూడాను. ఇంకా ఇక్కడైతే మనము కుండను తీసుకున్నాం కదా, కుండకైతే ఎక్కడ బొల్లులు అనేది లేకుండా ఫుల్గా రాసుకోవాలండి పసుపునైతే. ఇంకా మనము పెద్ద కుండ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీడియం సైజు ఇగో నేను చూపిస్తున్నాను కదండి, అలాంటి కుండ కూడా తీసుకోవచ్చు. అలా కాదు మీరు చిన్న కుండ తెచ్చి పెట్టుకున్నా పర్వాలేదండి. మేము మనకు పూజ మందిరం చిన్నదైతే చిన్న కుండ తెచ్చుకోండి, ఎందుకంటే పెట్టుకోవడానికి ప్లేస్ ఉండాలి కాబట్టి. ఏంటంటే నేను వీడియో కోసం ఎలా చూపిస్తున్నాను కాబట్టి మీరు చిన్న కుండ తెచ్చి కూడా పెట్టుకోవచ్చు. మన పూజా మందిరంలో వీలుగా ఉండేటట్టు కుండనైతే తెచ్చుకోవచ్చండి. చూసారు కదా, కుండకైతే ఇంకా ఎక్కడ బొల్లిలు లేకుండా రాయాలండి. ఇంకా ఆరుతుంది కాబట్టి అలా కనబడుతుంది. ఇంకా కొంచెం వాటర్ వేసి అలా సర్దామంటే ఇంకా ఆ బొల్లులు కూడా కనబడకుండా కుండ అయితే నీట్గా కనబడుతుందండి. చూసారు కదా, ఎక్కడ బొల్లులు అనేది లేకుండా పసుపు అనేది ఫుల్గా కుండకైతే రాయాలండి. లోన వైపు రాయనవసరం లేదు, కానీ బయట పైన కూడా రాయాలి. ఇంకా ఇక్కడ మనమైతే శ్రీం అని రాయాలండి. శ్రీం అనేది ఒక బీజాక్షరం అండి. ఈ శ్రీం అనేది రాయడం వల్ల మనకి ఆ కుండకి లక్ష్మీ అమ్మవారి శక్తి అయితే వస్తుందండి. మనం ఇందులో ఇప్పుడు శ్రీమన్ రాయగానే ఇక్కడ మనకి ఏంటంటే ఈ అక్షయ పాత్రకి శక్తి అనేది వస్తుందండి. ఏంటంటే మనకి ఈ అక్షయ పాత్ర లక్ష్మీ అమ్మవారితో సమానమండి. ఈ అక్షయ పాత్ర అయితే మీరు ఇలాగా చేసి నిజంగా చెప్తున్నాను, చాలా మంచిదండి. ఇలాగ శ్రీమన్ రాసిన తర్వాత మనం ఏం చేయాలంటే కల్లుప్పుని తెచ్చుకోవాలండి. కల్లుప్పుని కూడా తెచ్చుకొని ఈ కుండలోనైతే వెయ్యాలి. ఇంకా శ్రీమన్ రాసిన తర్వాత మనకి లక్ష్మీ అమ్మవారితో సమానం కాబట్టి ఈ కుండనైతే కిందన పెట్టకూడదండి. మనం ఈ కిందన పెట్టి అస్సలైతే చేయకూడదు. అయితే ఒక పీట మీద కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పెట్టి మనం ఈ శ్రీం అనేది రాయాలండి. ఈ శ్రీం అనేది బీజాక్షరం కాబట్టి మనము చాలా జాగ్రత్తగా రాసి లక్ష్మీ అమ్మవారితో సమానంగా మనం ఈ కుండకు కూడా పూజించాలండి. ఇంకా మనకి పూజా మందిరంలో పెట్టుకోలేము అనేవాళ్ళు ఏంటంటే బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి, లేదా పరిశుభ్రమైన ప్లేస్లో కూడా పెట్టుకోవాలండి. పెట్టుకుంటే చాలా మంచిది. ఏంటంటే మనము ఈ కుండని ఏంటంటే ఎక్కడ పెట్టుకోవాలంటే ఆగ్నేయంలో పెట్టాలి, లేదంటే దేవుడి గదిలో పెట్టాలి, లేదంటే బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి, లేదా పరిశుభ్రమైన ప్లేస్లోని మనం పెట్టుకోవాలి. ఇంకా మనం ఇక్కడ శ్రీమన్ రాసాము కదా, అలాగే ఆ కుంకుమతోనే ఇలాగ బొట్లు అనేది పెట్టుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి ఎంత అలంకరిస్తే అంత మంచిది కదా. అలాగే మనం ఈ కుండను కూడా అలాగే అలంకరించుకోవాలండి. చూడడానికి నింపుగా లక్ష్మీ అమ్మవారి కళ్ళతో ఉండేటట్టు మనమైతే ఇలాగా అలంకరించుకోవాలి. ఇంకా మనము పైన కూడా ఇలా కుంకుమ బొట్లతోని మనమైతే అలంకరించుకోవాలండి. ఈ అక్షయ పాత్రను ఒక్కరోజు పెట్టుకోండి చాలు, ఒక్క ఈ ధన ధాన్యాలకి లోటు లేకుండా ఉంటుందండి ఈ అక్షయ పాత్రను కానీ పెట్టుకుంటే. ఇంకా మనం ఈ అక్షయ పాత్రను పెట్టుకుంటాం కదా, ఈ అక్షయ పాత్రను పెట్టుకున్న తర్వాత మనం ఈ అక్షయ పాత్రను అస్సలు కడగకూడదండి. ఇంకా మనకి ఎప్పుడైనా ఈ అక్షయ పాత్రని క్లీన్ చేయాలి అనుకుంటే ఒక తడి క్లాత్తో తుడిసి మళ్ళీ శ్రీమన్ రాసి పసుపు రాసి శ్రీమన్ రాసి మనం అందులో వేయాల్సిన వస్తువులు వేసి మళ్ళీ దేవుడి గదిలో పెట్టుకోవాలండి. అంతే తప్ప ప్రతిసారి తీసి కడగకూడదండి. కడగకుండా ఇలా పెట్టుకోవాలండి. ఇంకా ఈ కుండలోనైతే పసుపు వేసుకోవాలి. తర్వాత పసుపు తర్వాత కుంకుమ వేసుకోవాలండి. కుంకుమ వేసుకున్న తర్వాత జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, జవ్వాది పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇందులో ఎంత సుగంధభరితమైన వస్తువులు వేసుకుంటే అంత మంచిదండి. ఇంకా పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇగోండి చూసారు కదా, పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కల్లుప్పు అనేది తెచ్చుకోవాలండి. మనం వాడింది అయితే వేయకూడదు, ఇంట్లో వాడింది వేరేగా తీసింది అయితే మనం వేయకూడదండి. మనం ప్రత్యేకించి మనము ఈ అక్షయ పాత్ర కోసం మనము వేరేగా ఒక ప్యాకెట్ అనేది కొత్త తెచ్చుకోవాలండి. అంతేగాని ఇంట్లో ఉన్నది కానీ వాడింది కానీ వేయకూడదండి. ఇంకా ఇప్పుడు తెచ్చాము కదా, ఈ ఉప్పునైతే మనము 3 వంతులు ఉప్పునైతే మనం ఈ కల్లుప్పునైతే వెయ్యాలండి. ఒక వంతు అయితే వేయకూడదు, 3 వంతులు కల్లుప్పునైతే వేసుకోవాలండి. మనకి బ్లౌజ్ పీస్ పెట్టే విధంగా మనం కల్లుప్పునైతే వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే 3 వంతులు వేస్తున్నాను కదా, వేసిన తర్వాత మనం బ్లౌజ్ పీస్ అనేది తీసి వేసుకోవాలండి. బ్లౌజ్ పీస్ ఏంటంటే కాటన్ అయితే తీసుకోకూడదు. ఏంటంటే ఎల్లో కానీ రెడ్ కానీ పింక్ కానీ మంచి కలర్స్ అనేది తీసుకోవాలి. ఇంకా మనం ఈ బ్లౌజ్ పీస్లో సాధ్యమైనంత వరకు కాటన్ అయితే వేయకూడదండి. పట్టు టైప్లో ఉంటుంది కదా, పట్టు టైప్లోని ఉన్నది ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఇలా మనం ఉప్పు అనేది, కల్లుప్పు అనేది 3 వంతులు వేసాం కదా. వేసిన తర్వాత మనము ఏంటంటే పట్టు బ్లౌజ్ అనేది తీసుకోవాలండి. మన కుండకు సరిపోయినంతగా తీసుకోవాలి. మనం పట్టు క్లాత్ని అయితే ఇలాగా మనం 4 వైపులు ఇలా మడత పెట్టుకొని ఉప్పు వేసాం కదా, దానిపైన అయితే ఈ బ్లౌజ్ పీస్ని పెట్టుకోవాలండి. ఇంకా ఈ బ్లౌజ్ పీస్లోని మీ దగ్గర ఉంటే లక్ష్మీదేవి కాయిన్ కూడా వేసుకుంటే చాలా మంచిదండి. అయితే వెండిలో కానీ బంగారంలో కానీ మీరు లక్ష్మీదేవి కాయిన్, అలాగే వెండిలో లక్ష్మీదేవి కాయిన్ ఉంటే చిన్న బంగారం ముక్క కూడా ఇందులో పెట్టుకుంటే, ఈ బ్లౌజ్ పీస్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. నా దగ్గర లేదు, లేకపోయినా ఏం పర్వాలేదండి. ఉంటే అలా బ్లౌజ్ పీస్లోని ఇలా లక్ష్మీ అమ్మవారు కాయిన్ ఉంటుంది కదా, అది పెట్టి బ్లౌజ్ పీస్ని అయితే ఇలా మడత పెట్టి పెట్టుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే పెట్టలేదండి. ఇంకా బ్లౌజ్ పీస్ పెట్టిన తర్వాత అక్షింతలు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ 200 నోట్లు కానీ లేదా 500 నోట్లు కానీ 5 అనేది పెట్టుకోవాలండి. 5 సంఖ్యలో పెట్టుకోవాలి. మీ దగ్గర 200 నోట్లున్నా పర్వాలేదు, లేదా 500 నోట్లున్నా పర్వాలేదండి. వాటితో పాటు ఇలాగా 1 రూపాయి కాయిన్ అనేది పెట్టుకోవాలి. ఇలాగ పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే ఈ కుండనైతే మనము పూజా మందిరంలో కానీ లేదంటే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు, లేదా ఆగ్నేయ మూల కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఎవరు ముట్టని చోట్లోని నీట్గా ఉన్న ప్రదేశంలో కూడా పెట్టుకోవచ్చండి ఈ అక్షయ పాత్రను అయితే. ఇంకా మనము ఈ అక్షయ పాత్రని ఒక ప్లేట్లో అనేది పెట్టుకోవాలండి. ఎప్పుడు కిందనైతే పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే పసుపు కుంకుమ అనేది పెట్టి శ్రీమన్ రాసామో ఈ కుండకైతే లక్ష్మీ అమ్మవారు అని పూజించాలండి ఎప్పుడూనైతే. ఇంకా ఇక్కడ మనం డబ్బులు అనేది వేసాం కదా, ఈ డబ్బులు అనేది మనం ఏంటంటే శుక్రవారం కానీ చేసుకుంటే మంగళవారం నాడు ఈ డబ్బులు అనేది తీసుకోవాలండి. ఈ డబ్బులు ఏంటంటే మనకి శాలరీ వస్తుంది కదా, ఆ శాలరీ రాగానే శుక్రవారం నైట్ ఇందులో పెట్టుకొని మనం మంగళవారం తీసుకోవాలండి. తీసుకునేటప్పుడు ఏంటంటే ఓన్లీ ఈ నోట్లే తీసుకోవాలండి. 1 రూపాయి కాయిన్ అయితే ఇందులో ఉంచాలి, అలాగా పూర్తిగా తీసేయకూడదు. ఆ రూపాయి కాయిన్ నుంచి మనం వేసిన నోట్లు అయితే తీసుకోవచ్చండి. ఏంటంటే శుక్రవారం పెట్టాం కదా, మంగళవారం తీసుకొని మీ బ్యాంకులో కానీ లేదంటే బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ నోట్లకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోయి మనకి పాజిటివ్గా అవుతుంది. మనం ఈ కాయిన్ అయితే ఉంచాలండి, మొత్తం తీసేయకూడదు. తీయకుండా ఈ నోట్లు అనేది మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలండి. లేదు మనకు అవసరమైతే ఆదివారం కానీ లేదంటే బుధవారం కానీ తీసుకుంటే మంచిదండి. అలాగే ఈ 1 రూపీ కాయిన్ మటు మనం తీయకూడదండి. ఎందుకంటే ఒకానొక సమయంలో పాండవులందరికీ భోజనం ఎలా తయారు చేయాలో తెలియనప్పుడు శ్రీకృష్ణుడు ఈ అక్షయ పాత్రను అయితే ఇచ్చాడండి.
అందులో నుంచి వచ్చిన భోజనం అయితే అందరికీ ఉపయోగపడుతుందండి. కానీ ఒకరోజు ద్రౌపది వచ్చేసి ఆ అక్షయ పాత్రని పొరపాటుగా ఒక రోజున కడిగేస్తుందండి. అలా కడగటం వల్ల ఆ అక్షయ పాత్రలోంచి భోజనం అనేది రాదు. అప్పుడు కృష్ణుని అడిగితే పొరపాటున ఒక చిన్న మెతుకైనా ఉందేమో చూడమని చెప్తారు. అప్పుడు ద్రౌపది వెతకగా ఒక మెతుకు అనేది దొరుకుతుందండి. ఆ మెతుకు శ్రీకృష్ణుడైతే ఆ మెతుకుతోనే శ్రీకృష్ణుడైతే మొత్తం భోజనాన్ని అయితే తయారు చేస్తారు. అందుకోసం అయితే ఈ కాయిన్ అయితే మనం తీయకూడదు, మొత్తంగా తీయకూడదు. కావాలంటే మనం వేసిన నోట్లు అయితే తీసుకోవచ్చు, కానీ అది కూడా శుక్రవారం పెడితే మంగళవారం తీసుకొని మన బ్యాంక్లో కానీ లేదంటే బీరువాలో కానీ పెట్టుకుంటే మంచిది. లేదా మనకు అవసరము అనుకుంటే ఆదివారం కానీ లేదా బుధవారం కానీ తీసుకుంటే మంచిదండి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు ఈ డబ్బులు అనేది తీయకూడదు. ఇంకా మనము ఈ ఉప్పుని ఏం చేయాలి, ఎప్పుడు తీయాలి, అలాగే ఈ కుండని ఎప్పుడు మార్చాలి అంటే ఈ కుండనైతే ఇంకా మార్చకూడదండి. అలాగే కడగకూడదు కూడా. ఎప్పుడైనా మనకి తీయాలి అంటే ఒక తడిగుడ్డతో తుడిసి మళ్ళీ ఇలాగ మనం శ్రీమని రాసి అందులో ఉప్పును కూడా వేసుకొని మనం ఇప్పుడు ఎలా పెట్టుకున్నామో అలాగే పెట్టుకోవాలండి. అలాగే ఈ ఉప్పు మనకి వాటర్లా అవుతుంది అంటే తీసుకోవచ్చు. అది ఆదివారం కానీ బుధవారం కానీ తీసి మనము పారే నీటిలో కానీ లేదా సింక్లో కానీ వేసుకోవాలి. ఇంకా ఈ ఉప్పుని మనము 3 నెలలకు ఒకసారి మార్చుకోవచ్చండి. ప్రతిసారి మార్చాల్సిన పని లేదు. మనకి ఏమాత్రమైనా ఉప్పులో తడిగానే ఉండి ఉప్పు వాటర్గా అవుతుంది అనేటప్పుడు మనం మార్చుకోవచ్చు. అలా మార్చుకునేటప్పుడు ఏంటంటే ఎవరో తక్కువ చోట కానీ లేదంటే సింక్లో కానీ లేదా పారే నీటిలో కూడా వేసుకోవచ్చండి. అప్పుడు మనం 3 నెలలకు ఒకసారి అయితే ఈ ఉప్పుని మార్చుకోవచ్చు. అలా కాదనుకుంటే అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.